ప్రజలకు నచ్చేది వాళ్ళు ఊహో అనేది మేము అనుకోలేదు చేసాము అని అనుకున్నాం అండ్ చాలా మంది ఇండస్ట్రీలో పెద్ద పెద్ద ఆర్టిస్టులతో వర్క్ చేసిన మీరు ఇప్పుడు న్యూ ఆర్టిస్ట్లతో చాలా మందితో చేస్తున్నారు న్యూ సీనియర్ జూనియర్ మాకు లేదండి ఆర్టిస్ట్ ఆర్టిస్ట్ సాటి నటుడనే మేము అనుకునేది తప్ప చిన్నోడు జూనియర్ అట్లా ఎవరితో నేను అట్లా బిహేవ్ చేయలేదు నో నో బిహేవ్ కాదు సార్ నేను అనేది ఏంటంటే మీరు మీరు వర్క్ చేసేటప్పుడు ఏదైనా ఒక ఇంట్లో చిన్న షెల్టర్ తీసుకొని మీరు వెళ్ళిపోయేవాళ్ళు ఈవెన్ అంటే మీకు ఏదైనా ఒక ప్లేస్ నచ్చుతాయి ఇప్పుడు అంటే క్యార వ్యాన్లు ఏసీ రూమ్లు అన్నీ వచ్చేసేసాయి అప్పట్లో మీరు చాలా ఇబ్బంది పడే వాళ్ళని విన్నాం మేము సో ఇప్పుడు చాలా కంఫర్ట్స్ ఉంటున్నాయి మీకు కంఫర్ట్ కానీ మేము అప్పుడు మేము పిక్నిక్లో ఎందుకంటే అందరం కలిసి ఉండే వాళ్ళం దగ్గర దగ్గర కూర్చునే వాళ్ళం మాట్లాడుకుంటుండే వాళ్ళం షార్ట్ గ్యాప్లు సరదాగా ఉండేది కానీ క్యార వచ్చిన తర్వాత ఏడికి వాడే తలుపులు వేసుకొని ఉంటారు కనుక ఆ పిక్నిక్ లాగా ఉండే ఆ షూటింగ్ వాతావరణం చెడిపోయింది ఇప్పుడు సార్ సౌందర్య గారు లాంటి పెద్ద పెద్ద ఆర్టిస్టులతో వర్క్ చేసిన మీరు రీసెంట్గా కీర్తి సరేష్ గారిని చూశారు మంచి అమ్మాయి ఎలా అనిపించింది చాలా మంచి అమ్మాయి మంచి ఆర్టిస్ట్ చాలా బాగా ఆ తనలు తనే తప్పించి తప్పించి ఓన్ చేసుకొని చేస్తుంది సెల్ఫ్ మేడ్ గర్ల్ సార్ నాకు చాలా నేను అందులో గద్దిస్తాను ఏంటి అని అన్నది అరే భలే చేసింది ఏంటి అమ్మాయి అనుకున్నా నేను షార్ట్ అయిపోయినాకొచ్చి గబగబొచ్చి నాకు కళ్ళ ముక్కి సార్ నిజంగా భయపడిపోయాను సార్ అంటుంది అంటాను కీర్తి సురేష్ గారు సావిత్రి గారి స్టోరీ రీమే ఐ మీన్ మహానటి మూవీ చేశారు మీకు ఐడియా ఉండే ఉంటుంది కదా సో తను ఏంటి అన్నది ఒక మూవీ చాలు సార్ వాటే పర్ఫార్మెన్స్ అన్నట్టు ఉంటుంది మూవీ అండ్ సుహాస్ గారు ఎలా అనిపించారు మంచి అబ్బాయి సో సింపుల్ బా సింపుల్ ఏంటంటే మంచి గౌరవం సార్ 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 అప్పుడు ఆర్టిస్టులకి ఇప్పుడు ఆర్టిస్టులకి ఏమైనా డిఫరెన్స్ ఉందా ఎందుకంటే ఎన్నో జనరేషన్స్ చూసి మీరు దగ్గర దగ్గర ఫార్టీ ఇయర్స్ సార్ మీ ఇండస్ట్రీలో మీ ఎక్స్పీరియన్స్ సిక్స్త్ ఇయర్ రన్నింగ్ ఫార్టీ సిక్స్త్ ఇయర్ రన్నింగ్ ఎంతమంది ఆర్టిస్టులు మీ కళ్ళ ముందు వచ్చి ఉంటారు ఎంతమంది వెళ్ళి ఉంటారు సో అప్పుడు ఆర్టిస్టులకి ఇప్పుడు ఆర్టిస్టులకి ఏదైనా డిఫరెన్స్ చెప్తారా మాకు మీకు అనిపించింది ఈ దీనికి ఆన్సర్ వద్దులేండి ఒక్కొక్కలది కొలది ఒక డెడికేషన్ పెద్దోళ్ళల్లో పాతోళ్ళల్లో సామాన్యమా జీవించారు వాళ్ళు ఒక నాగేశ్వరరావు గారు ఒక ఎన్టీ రామారావు గారు ఒక కృష్ణ గారు ఒక కృష్ణరాజు గారు అసలు ఎవరికి వాళ్ళే ఒక సోమనబాబు గారు ఎంత లైక్ చేసేవారు సోభనబాబు గారు నన్ను గారి గారింట్లో ఎంజి రామచంద్రన్ గారు శివాజీ గణేష్ గారు వీళ్ళందరి తోటి ఆ డేస్ అయ్యి కానీ ఒక సందర్భంలో కొంచెం ఎంజిఆర్ గారికి పడలేదు ఏదో సంథింగ్ ఏదో విన్నా నేను నాకు తెలియదు కానీ అప్పుడు ఎన్టీ రావురావు గారు నాగేశ్వరరావు గారు బాగా సపోర్ట్ చేసి మళ్ళీ అందరిని కలిపి అందరు కలిసి మళ్ళీ మామూలుగా అయ్యారు ఆడే అప్పుడు ఎన్టీ రావు గారుని నాగేశ్వరరావు గారిని ఇంటికి భోజనాన్ని పిలవచ్చు కానీ శోభరం బాబు గారి ఇంట్లో ఇద్దరే ఆర్టిస్టులు భోంచేసిన వాళ్ళు చెప్పండి చూద్దాం మురళీమోహన్ గారు అయి ఉండవచ్చు ఒకటి లేదు కాదా ఎంజీఆర్ గారు కాదు కాదా మీరా రాజ్ బాబు గారు ఓకే బాబుమోహన్ అవునా ఇద్దరు కూడా ఎక్స్ట్రా టైమేట్ టైమే అలాంటిది నా కొరకు వెయిట్ చేసిండు ఆ రోజులు నేను ఏమేమి లేదు షూటింగ్లో ఒకటే మా ఇంటికి భోజనానికి రా అని పిలిచిన్నాను ఓకే అమ్మో సౌమర్బాబు గారు పిలిచారు నేను భోజనానికి చిన్న విషయం కాదు ఇది నిన్నెంతో లైక్ చేస్తే పిలిచి ఉంటారు అంటే నేను వామ్మో నిజమా అని భయం భయంగా వెళ్ళా నా కోసం బయట చేసుకొచ్చుంటారు రా బాబు అనరా అని కలిసి బోన్ చేసిన ఇద్దరు ఎంత నా జన్మధన్యం కాదు ఆయన అంత లైక్ చేసి అంటే చాలా సిస్టమేటిక్ లైఫ్ అయింది టైం అంటే టైం ఈ టైంకి బ్రేక్ఫాస్ట్ అంటే ప్రతిరోజు ఆ టైంకే బ్రేక్ఫాస్ట్ లంచ్ ఈ కంటే ఆ టైంకే లంచ్ డిన్నర్ ఈ టైంకే డి డిన్నర్ అందరూ కలిసి చేయాల్సిందే అదంతా ఒక సిస్టమ్ అలాంటి సోమనబాబు గారు నన్ను భోజనానికి పిలిచి పక్కన కూర్చొని పెట్టుకొని నేను బోన్ చేసినాక మళ్ళీ నేను వెళ్ళిన దాకా రూమ్లోకి వెళ్ళకుండా అలాగే నిలపడి కార్ నా కారు వెళ్ళిపోయినాక అప్పుడు తిరిగి రూమ్లోకి లోకి వెళ్ళిపోయాడు ఏంటి సార్ ఎందుకు పూర్వ జన్మ సుకృతం ఒక బాబు బాబు గారు నేను గారు చెప్పారు మా ఇంట్లో ఇద్దరే బోన్ చేశారు మోహన్ గారు ఒకటి రాజుబాబు రెండు నువ్వు అన్నాడు ఎంత మంచి విషయం సార్ ఇది గ్రేట్ గ్రేట్ ఆ జన్మ ధన్యం అనుకున్నా పూర్వజన్మ సుకృతం అనుకున్నా శోభన్ బాబు గారు అసలు శోభన్ బాబు గారు అంటే ఒక అందగాడు మాకు తెలిసిన మేము ఒక స్టేట్మెంట్ మహా అందగాడు హీరోయిన్స్ కూడా అసలు శోభన్ బాబు గారితో యాక్ట్ చేయాలి అంటే ఎంత పెద్ద హీరోయిన్ అయినా కానీ ఆహా శోభన్ బాబు గారా అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు చాలా బాగుంటాడు సెట్ లో చాలా చక్కగా ఒక పక్క కూర్చుంటారు గ్రేట్ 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 హీరో ఇలాంటి వాళ్ళందరి దగ్గర నుంచి డిసిప్లిన్ చాలా నేర్చుకోవచ్చేమో కదా సార్ అంతేకాదు అందుకనే మాకు ఏం చిన్న సో అంతా చాలా బాగుంది సార్ అంటే హీరోలతో హాస్పిటాలిటీ కానీ హీరోయిన్స్కి ఫ్యాన్ అవ్వడం కానీ అంతా బాగుంది అండ్ ఎంత హ్యాపీగా ఉన్నప్పటికీ కూడా ప్రతి మనిషి జీవితంలో చిన్న లోటు ఉంటుంది సో మీ జీవితంలో లోటు అంటే పెద్ద బాబు విషయమే అనుకోవచ్చా హండ్రెడ్ పర్సెంట్ అది నాకు ఎక్కడ నాకు ఎక్కడ డక్కా ముక్కెలు ఇక్క ముక్కలు అయిన లేవు ఇది ఒకటే పెద్ద డక్కా దగ్గర బాగా బాగా అప్సెట్ అయ్యి ఎవడి గోలో వాడిది ఆ సినిమా చూస్తే తెలుస్తుంది నేను ఎలా అయిపోయినా స్కెల్టన్ లాగా అయిపోయాను అది వర్ణనాతీతం చిన్నప్పుడు మా అమ్మ చనిపోయినప్పుడు తర్వాత మా బాబు చనిపోయినప్పుడు ఈ రెండు నా జీవితంలో మరవలేని మరవలేని కత్తిపోట్లు నాకు చాలామంది చెప్తుంటారు పెద్ద కొడుకు అంటే చాలా ఇష్టం అని చెప్పేసి ఇష్టమే పెద్ద కొడుకు కదా కొద్దిగా సో అలాంటి దెబ్బే మీకు బాగా కావాల్సిన వాళ్ళకి ఇంకొకళ్ళకి కూడా తగిలింది ఇద్దరు కొడుకులనే పోగొట్టుకోవడం జరిగింది సో వారి గురించి మాట్లాడదాం యాజ్ ఈజ్ అండి అది ఎందుకో కానీ మా బాబు మోటార్ బైక్ యాక్సిడెంట్ అయ్యి అంటే ఒక అమ్మాయి సడన్గా పరిగెత్తేసరికి సడన్ బ్రేక్ వేసి ఎగ్జామ్ బాలకృష్ణ గారి దగ్గర బాలకృష్ణ గారి ఇంటి ముందు లాన్లు అక్కడ అంత చెట్లు పెంచడం అవి కానీ అక్కడ నీళ్ళు పోయటాలు అవన్నీ జరుగుతుంటాయి లాన్లు పెంచుతుంటారు ఆ పిల్లలు నీళ్ళు పోసి పక్కన పరిగెత్తేసరికి సడన్ బ్రేక్ వేసి హ్యాండిల్ తిప్పేసరికి స్లిప్ అయింది స్లిప్ అయ్యి తల డివైడర్ కొట్టుకుంది కోటగారు అబ్బా ఏమో పోతున్నాడు ఒక ట్రక్ సడన్గా గా ఆడడం వచ్చింది దాన్ని గుద్దుకొని చనిపోయి అంటే యాజ్ ఇట్ ఈజ్ మోటార్ బైక్ మీద మా బాబు మోటార్ బైక్ మీద కోటన్న బాబు ఇద్దరికి ఇద్దరి అనుబంధం కూడా చాలా గొప్పది ఇద్దరిది వండర్ఫుల్ కాంబినేషన్ అసలు వీళ్ళిద్దరు కాంబినేషన్ కంటే అల్టిమేట్ కాంబినేషన్ ఇంకోటి ఉండదేమో అనే ఇలాంటి కాంబినేషన్ ఇద్దరు జీవితాల్లో ఇలాంటిది జరగడం అనేది ఒక సందర్భంలో కోట గారు కోటా గారు కూడా చెప్పారు ఈ మా ఇద్దరికి ఒక సిమిలారిటీ ఉంది అది ఇదే అని చెప్పేసేసి లైట్ కాదు మేము చాలా సందర్భాల్లో రెండు మూడు సందర్భాలు నేను ఇద్దరం ఆ టాపిక్ మీదనే ఏడ్చిన రోజులు ఉన్నాయి అంటే దేవుడు ఇప్పుడు క్లాస్ ఫస్ట్ వస్తే లేక ఏదైనా కాంపిటీషన్లో ఫస్ట్ వస్తే అవార్డు ఇస్తారు కదండి రివార్డులు కూడా ఇస్తారు కదా మాకు భగవంతుడు అవార్డు ఇచ్చాడు ఎట్లా అంటే కొన్ని కోట్ల మందిని రాయ మీరు కానీ మరి మరి ఏడవాలి కదా మీరు అందరిని నవ్వించినందుకు పనిష్మెంట్ ఉండాలి కదా నేను ఒక రివార్డు ఇస్తున్నా ఏడవండి అని నా కొడుకును మా కోటను కొడుకును చంపి మేము ఏడుస్తుంటే చూసి సంతోషించు అని చెప్పేది నేను కోట అన్న మనం ఇంతమంది నవ్వించినాం కదా ఏంట్రో మనకి ఎలా అయింది అన్నాడు ఒకసారి మనం ఇంతమంది నవ్వించినందుకు దేవుడు మనకు రివార్డ్ ఇచ్చిండన్నా ఇంతమంది నవ్విస్తారా అని కాసేపు ఏడిపించి చూసిండు మనం నవ్వించడమే తెలుసు నవ్వటమే తెలుసు ఎప్పుడు ఏడవలేదు కదా మనం మన క్యారెక్టర్లు వేసినప్పుడు కానీ ఏ షూటింగ్లో కాక మనం ఏడుసేసీన్లు రాలేదు కదన్నా అందుకని నిజ జీవితంలో పెట్టాడు దేవుడు అంటే బాగా అట్లా అటల్ నేను చాలా సందర్భాల్లో అనుకునేది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवालन कुने वाले की विश्वसनीय में न पेरु मन सौर्या कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्या कंसल्टेंसी कांटेक्ट एट नाइन